ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీలో సీట్ల మార్పుల ముసలం ముదురుతోంది. సీటు మార్పుపై ఎమ్మెల్యే Malaldi Vishnu కినుక వహించారు. మల్లాదిని బుజ్జగించేందుకు పార్టీ పెద్దలు సజ్జల, అయోధ్య రామిరెడ్డి, మర్రి రాజశేఖర్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ సీఎం జగన్ను ఆయన కలుస్తారని సమాచారం. ఇక సీఎం జగన్ను కలిసినా కూడా parthasarathi మెత్తబడలేదు. చాలా కాలం నుంచి parthasarathi తో టీడీపీ టచ్లో ఉంది. నిన్న పలుసార్లు parthasarathi తో వైసీపీ నేతలు చర్చలు జరిపారు. అదే సమయంలో parthasarathi ని టీడీపీ నేత వెలగపూడి కలిశారు. ఈ నెల పద్దెనిమిదిన parthasarathi టీడీపీలో చేరుతారని ప్రచారం జరుగుతోంది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్.
హరీష, ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ స్థానాలు మార్పులు చేర్పుల నేపథ్యంలో తీవ్రమైనటువంటి ఆందోళన అలజడి నెలకొంది. ముఖ్యంగా రెండు స్థానాలకు సంబంధించినటువంటి అంశాల్లో ఇంకా సీఎంఓలో జరిగిన దశల వారీగా జరిగిన చర్చలు కూడా ఒక కొలుక్కు రాలేదు. దీంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. ముఖ్యంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మల్లాది విష్ణుని వచ్చే ఎన్నికల్లో అక్కడ స్థానం ఉండదని చెప్పేసి తేల్చారు. అక్కడ పక్కనే ఉన్నటువంటి వెస్ట్ నియోజకవర్గానికి ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేని సెంట్రల్ నియోజకవర్గానికి మార్పులు చేసిన నేపథ్యంలో Malaldi Vishnu ఆ రోజు నుంచి కూడా నిన్నటి నిన్నటి వరకు ఎవరికి అందుబాటులో లేకుండా ఉన్నారు. సీఎంఓ నుంచి పులిపో వచ్చినప్పుడు కూడా నిన్నటి వరకు కలవలేదు. అయితే నిన్న మొదటిసారిగా సీఎంఓకి చర్చల కోసం వెళ్లారు. చర్చల కోసం వెళ్లిన సందర్భంగా అసలు తనను ఎందుకు మార్చాల్సి వచ్చింది, తన తన పైన ఉన్న అభియోగాలు ఏంటి, తనను నిత్యం ప్రజల్లో ఉన్నటువంటి నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సిద్ధమవుతున్నటువంటి ఎలాంటి పరిస్థితుల్లో తనను మార్చడం అనేది చాలా కలత చెందాను, తన మార్పు అనేది ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పేసి ఆయన స్పష్టంగా సీఎంఓకి తెలియజేసినట్టుగా సమాచారం ఉంది. మరొక వైపు అక్కడికి మార్చినటువంటి సెంట్రల్కి మార్చినటువంటి ఎమ్మెల్యే మా వెల్లంపల్లి శ్రీనివాస్ని కూడా సీఎంఓ నుంచి పిలుపొస్తే వెళ్లారు. ఆయన సెంట్రల్ ఎమ్మెల్యే, ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే Malaldi Vishnu సహకారం లేకుండా వచ్చే ఎన్నికల్లో అక్కడ గెలవటం అనేది సాధ్యం కాదు. Malaldi Vishnu పూర్తిగా తనకు సహకరించేలా చేయాల్సిన బాధ్యత సీఎంఓ పైనే ఉంది అని చెప్పి చెప్పడంతో ఇరువురు ఇరువురిని కూడా కూర్చోబెట్టి మాట్లాడినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి Malaldi Vishnu విష్ణుతో సపరేట్ గా మాట్లాడారు. అయినప్పుడు కూడా Malaldi Vishnu ఎక్కడ కూడా ఆయన రాజీ ప్రయత్నాలు చేయబోయినా కూడా అక్కడ ఎక్కడ కూడా ఆయన మొత్తం రాజీకి రాలేదని తెలుస్తా ఉంది. వచ్చే ఎన్నికలలో ఆయనకి ఎక్కడ ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు మా ఎమ్మెల్సీ సీటు కూడా ఇస్తామని చెప్పినప్పుడు కూడా Malaldi Vishnu ఎమ్మెల్సీ తీసుకోవటానికి కూడా సుముఖంగా లేనట్టు తెలుస్తా ఉంది. ప్రత్యక్ష ఎన్నికల్లో నేను ఉన్నాను, ప్రత్యక్షంగా ప్రజల మధ్య ఉన్నాను, ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాను, ఎమ్మెల్సీ అనేది తనకు సరిపోదు అని చెప్పి తేల్చి చెప్పినట్టుగా సమాచారం ఉంది. ఈ విషయం పైన ఈ రోజు కూడా మరొక విడత ఎల్లంపల్లిని అదేవిధంగా Malaldi Vishnu కూడా సీఎంఓ మూడు గంటల తర్వాత మరొకసారి పిలిచి చర్చించే అవకాశం ఉంది. మరొక ముఖ్యమైనటువంటి అంశం కృష్ణా జిల్లాకు సంబంధించి పెనమలూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సీనియర్ నాయకుడు మా కేపీ సారథికి సంబంధించిన అంశం గురించి కూడా చర్చ జరుగుతూ ఉంది. నిన్న ఆ సీఎంఓకి తీసుకెళ్లారు, జగన్ దగ్గర కూర్చోబెట్టారు. మొత్తం మా కేపీ సారథి దాదాపు అరగంట సేపు ముఖ్యమంత్రితో మాట్లాడి ఆయన అన్ని మొత్తం పార్టీలో ఉండి ఆయన పార్టీ మారతారనేటటువంటి అంశం గురించి కూడా చర్చ జరుగుతూ ఉంది. ఈ నెల పద్దెనిమిదో తేదీన గుడివాడలో నిర్వహించేటటువంటి రా కదలిరా తెలుగుదేశం పార్టీ సభా వేదికగా కేపీ సారథి తెలుగుదేశం పార్టీలో చేరతారనే ప్రచారం జరుగుతూ ఉంది. గతంలో ఒకసారి ఈ వారం రోజుల్లోనే చంద్రబాబు నాయుడు ఆయన నివాసంలో ప్రత్యక్షంగా కేపీ సారథి కలిశారు. ఏర్పాట్లన్నీ కూడా అక్కడ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటానికి ఆయనకు స్థానాన్ని కేటాయించడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిన్న సారథితో ముఖ్యమంత్రి అదేవిధంగా సీఎంఓ నాయకులు కూడా అందరూ కూడా చర్చించారు. అయినప్పుడు కూడా సారథి చాలా కరాఖండిగా చెప్పారు, తనకి తాను జిల్లాలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల్లో ఉన్నటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకటిని, నాకు ముఖ్య మంత్రివర్గంలో రెండు సార్లు కూడా స్థానం కల్పిస్తానన్నారు, ఎందుకు కల్పించలేదు అనేటువంటి అంశం గురించి కూడా ముఖ్యమంత్రి దగ్గర ఆయన ప్రస్తావించినట్టు తెలిసింది. తనకంటే జూనియర్లుగా ఉన్న వారిని, తన తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన వారిని మంత్రి పదవులు ఇచ్చారు, తనకు ఎందుకు ఇవ్వలేదు అనేటువంటి అంశం గురించి కూడా మరొకసారి చెప్పారు. మంత్రివర్గంలో ఆయన స్థానం దక్కకపోయినప్పటి నుంచి కూడా పూర్తిగా ఆయన చాలా అసంతృప్తిగా ఉన్నారు. అనేక సందర్భాల్లో ఆయన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇప్పుడు నియోజకవర్గాన్ని మార్పులు చేర్పులు చేస్తారనేటువంటి అంశం గురించి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు రేపు మూడో లిస్టు కూడా వస్తుందనేటటువంటి నేపథ్యంలో parthasarathi తెలుగుదేశం పార్టీలో చేరతారనేటటువంటి అంశం చర్చనీయాంశంగా మారింది. మరొకసారి నిన్న తెలుగుదేశం టీడీపీ నాయకులు అదేవిధంగా తెలుగుదేశం వైసీపీ నాయకులు కూడా సారథితో రెండు విడతలుగా చర్చలు జరిపినప్పుడు కూడా సారథి తుది నిర్ణయం ఏంటనేది ఇంకా వెల్లడైన వెల్లడి కాలేదు.
Okay
మొత్తం మీద చూస్తే సారథిని మనసు మళ్లించడానికి ఈ రోజు మరొకసారి సీఎంఓకు పిలిచి మాట్లాడే ప్రయత్నాలు జరుగుతామని హరీష.
right, thank you Jayaraj.